కారులో ఏసీ ఆన్ చేస్తే మైలేజ్ తగ్గుతుందా? కారు ఎక్కారంటే చాలా మందికి ఏసీ ఆన్ లోనే ఉండాల్సిందే. అయితే ఏసీ ఆన్ చేసి కార్ డ్రైవ్ చేస్తే మైలేజ్ తగ్గుతుందా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. సో దానికి సంబంధించి ఇప్పుడు చూద్దాం. కారు రన్నింగ్ లో ఉన్నప్పుడు ఏసీ ఆన్ చేస్తే మైలేజ్ పై ప్రభావం పడుతుందని కొందరు భావిస్తున్నారు. అది నిజమా అంటే, ఒకవేళ నిజమైతే ఎంత మైలేజ్ తగ్గుతుందో అనేది చూద్దాం. కారులో ఏసీ ఆన్ లో ఉన్నప్పుడు అది ఆల్టర్నేటర్ నుంచి పొందిన పవర్ ను యూజ్ చేసుకుంటుంది. ఆ పవర్ అనేది వెహికల్ ఇంజన్ ద్వారా అందుతుంది. అప్పుడు ఏసీ సిస్టమ్ లోని కండెన్సర్, కంప్రెసర్, ఎక్స్పాండర్, ఎవాపరేటర్ అన్ని సంయుక్తంగా పనిచేసి కార్ క్యాబిన్ లోకి చల్లగా గాలిని రిలీజ్ చేస్తాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, కారు స్టార్ట్ అయ్యే వరకు ఏసీ కూడా ఆన్ కాదు. ఎందుకంటే ఏసీ కంప్రెసర్ కు యాడ్ చేసిన బెల్ట్ వెహికల్ ఇంజిన్ ఆన్ లో ఉన్నప్పుడు మాత్రమే వర్క్ చేస్తుంది. ఇలా ఏసీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఇక ఏసీ వాడడం వల్ల మైలేజ్ తగ్గుతుందంటే, సాధారణంగా ఇంజన్ ఉత్పత్తి చేసే పవర్ కార్ నడవడానికి మాత్రమే కాకుండా ఏసీ సిస్టమ్ రన్ అవ్వడానికి కూడా కొంతమేర సప్లై అవుతుంది. కాబట్టి ఇంజన్ మండించే ఫ్యూయల్ లో కొంతమేర ఏసీ కోసం ఖర్చు అవుతుందనే విషయాన్ని మీరు గమనించాలి. అయితే ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ కార్లలో ఏసీ కోసం ఖర్చు అయ్యే ఇంధనం చాలా తక్కువే అని చెప్పొచ్చు. కానీ తక్కువ పవర్ ఉత్పత్తి చేసే ఇంజన్ ఉన్న పాత కార్లలో నిరంతరం ఏసీని యూజ్ చేస్తే మాత్రం సుమారుగా 20% వరకు మైలేజ్ తగ్గిపోతుంది. కార్లో ఏసీ ఆన్ చేసి డ్రైవ్ చేస్తున్నప్పుడు అది చాలా రకాలుగా వెహికల్ మైలేజ్ పై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా తక్కువ పవర్ జనరేట్ చేసే కార్లు కొండ ప్రాంతాల్లో ప్రయాణిస్తూ ఉంటే మైలేజ్ ఇంకా దారుణంగా పడిపోతుంది. ఎందుకంటే ఆ సమయంలో ఇంజన్ మీద ఎక్కువ భారం పడుతుంది. అప్పుడు ఏసీ ఆన్ లో ఉంటే ఇంధన వినియోగం విపరీతంగా పెరిగి మైలేజ్ మరీ దారుణంగా తగ్గుతుంది. నిపుణుల ప్రకారం నేటి తరం కొత్త కార్లలో ఏసీ సిస్టమ్ పనిచేయడానికి చాలా తక్కువ ఫ్యూయల్ మాత్రమే ఖర్చు అవుతుంది. ఇంజన్ జనరేట్ చేసే పవర్ ఆధారంగానే ఏసీ నడుస్తుంది కాబట్టి పెద్దగా నష్టం లేదు. కాబట్టి ఎలాంటి సందేహం లేకుండా కారులో ఏసీ ఆన్ చేసుకుని వెహికల్ అయితే డ్రైవ్ చేసుకోవచ్చు. ఇక మైలేజ్ ఏ విధంగా మెరుగుపరచుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీరు కారు నడుపుతున్నప్పుడు ఏసీ అత్యవసరం అనిపించినప్పుడు మాత్రమే వాడడం మంచిది. అలాగే వీలైనంత వరకు విండో డోర్లను ఓపెన్ చేయడం ద్వారా వచ్చే గాలితో అడ్జస్ట్ అవ్వడం ఉత్తమం. అదేవిధంగా కారు టైర్లలో ప్రెషర్ సరిగ్గా ఉండేలా చూసుకోవాలి. వెహికల్లో అనవసరమైన వస్తువుల్ని తొలగించాలి. దీనివల్ల బరువు తగ్గి మైలేజ్ కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా కారును స్థిరమైన వేగంతో నడపడం ఇంపార్టెంట్. దీనివల్ల ఫ్యూయల్ వాడకం తగ్గుతుంది.